Welcome to M G nine news. Telugu Desam B J P Janasena నాయకులతో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మంత్రాలయం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఎన్ రాఘవేంద్రరెడ్డి మరియు శ్రీ చూడి ఉలిగయ్య. మీ కుటుంబ సభ్యుల్లో ఒకడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అనుకోండి. ఎన్ రాఘవేంద్రరెడ్డి బీసీలంటే రౌడీలు కాదు సేవకులం. శ్రీ చూడి ఉలిగయ్య రేపటి నుండి బీజేపీ తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ప్రచారం చేసి మంత్రాలయంలో విజయ పతాకం ఎగరేస్తాం. మంత్రాలయం బీజేపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా మన జనసేన టీడీపీ బీజేపీ అధికారంలోకి వస్తుంది. మంత్రాలయం జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ బీసీలంటే దద్దమ్మలు అంటున్న వాళ్లకు సవాల్, మా మీద గెలిచి ఆ మాట చెప్పండి. ముత్తురెడ్డి వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. పల్లెపాడు రామిరెడ్డి మీకు రెండుసార్లు సపోర్ట్ చేశాం, మీరు మాకు ఒక్కసారి సపోర్ట్ చేయరా? తిక్కారెడ్డి ముత్తురెడ్డి కోవట్ అని నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఎన్ రామకృష్ణారెడ్డి మా ఐక్యతతో రాబోయే ఎన్నికల్లో మంత్రాలయంలో ఉమ్మడి టీడీపీ జెండా ఎగరవేసి చరిత్ర తిరగరాస్తాం. యువ నాయకులు సురేష్ నాయుడు. మాధవరంలో జరిగిన మహాకూటమి సమావేశం అతిరథ మహారథులు చూడి ఉలిగయ్య, ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, బీజేపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్, జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ, సురేష్ నాయుడు, సతీష్ నాయుడు, పెదకడుబూరు టీడీపీ నాయకులు హనుమంతరెడ్డి, విజయ్, కోసిగి నర్సిరెడ్డి, ఎరిగేరి రామలింగ, మాలపల్లి లక్ష్మణ మరియు పెద్ద ఎత్తున మంత్రాలయం నలుమూలల నుండి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో
మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేసి రెండు వేల తొమ్మిది నుంచి మేము కూడా అన్న నాన్న ఉన్నప్పుడు టికెట్ ఆశించింది వాస్తవమే. రెండు వేల తొమ్మిదిలో నేను బాలనాగిరెడ్డి కోవట్ అయి ఉంటే రెండు వేల తొమ్మిదిలో నేను ప్రజారాజ్యం పార్టీ నుంచి మా నాన్న పోటీ చేసేవాడు కాదు. ఆ రోజు బాలనాగిరెడ్డికి సపోర్ట్ చేసేవాళ్ళము. కాబట్టి కోవట్లు ఓట్లు మాకు మాకు అలవాట్లు లేవు. అన్నగారు ఆ మాట మాట్లాడడం కూడా మంచిది కాదు. అన్న మీకు ఈరోజు దయచేసి మేము రెండు వేల పద్నాలుగులో కూడా మీకు సేవ చేశాం. మీరు కొన్ని కారణాల వల్ల, మీ సొంత నిర్ణయాల వల్ల, పొరపాట్ల వల్ల అందరి ఓటమి కావడం జరిగింది. కానీ మా వల్ల కానీ మా నాయకుల వల్ల కానీ మీకు ఎక్కడ అన్యాయం జరగలేదు. ఈరోజు కూడా మంత్రాలయంలో ఒక బీసీ నాయకుడిగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీరు కూడా మాతో పాటు ముందుండి నడిపిస్తామని ఆశిస్తున్నాం.
ఇంకొక విషయం ఏమంటే మంత్రాలయం నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు, తాగునీరు లేదు, సాగునీరు లేదు. ఈ ప్రస్తుత ఎమ్మెల్యే గారు పదహైదు సంవత్సరాల నుంచి ఆ కౌతల మండలము, కోసిగి మండలం రోడ్లు చూస్తుంటే ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అంత అధ్వానంగా ఉన్నాయి. మరి ఆయన ఆ రోడ్ల మీద తిరుగుతున్నాడో లేదో మనకైతే తెలియదు. రోడ్లు తిరిగింటే కనుక ఖచ్చితంగా రోడ్లు వేయించేవాడేమో. మనము ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలుస్తాం. దాంట్లో ఎలాంటి సమ్మ సందేహాలు.